ఈ ప్రాంతం సమగ్రాభివృద్ధికి బాటలు వేసిన వాళ్ళం అవుతాం. కానీ ఆ విధమైనటువంటి ధోరణి వాళ్ళ పాలక ప్రభుత్వాలకు లేదు. ఏదైనా సున్నితమైనటువంటి అంశాలను ముందుకు తోసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి రాజకీయ ప్రయోజనాలు తప్ప ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలు కాపాడేటువంటి పరిస్థితిలో ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి అనేక మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వరకు, నిన్నటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వరకు ఈ ప్రాంతం వాళ్ళే. కానీ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి వాళ్ళు ఈ ప్రాంతము రాయలసీమ మాది, రాయలసీమ కోసం మేము అని మాట చెప్పడానికి కూడా ధైర్యం సాగేటటువంటి, లేకపోతే మాట మాట్లాడడానికి పదం ఉచ్చరించడానికి కూడా వెనకాడేటువంటి దౌర్భాగ్య స్థితి ఈ ప్రాంతం వాళ్ళది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాలక వర్గాల్ని. అటువంటి అవకాశవాద రాజకీయాలు ఉన్నంత వరకు ఈ రాయలసీమ అభివృద్ధి జరగదనేటువంటి సత్యాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం, బాధ్యత మన పైన ఉంది. పెద్దలు చెప్పారు, 2014 వరకు ఒక లెక్క అయితే 2014
నుంచి ఇంకొక లెక్క. 2014 వరకు నిర్లక్ష్యానికి గురైనాం, వివక్షతకు గురైనాం. అయితే అంతవరకు నష్టపోయింది ఒక భాగమైతే, 2014 నుంచి మనం నష్టపోవడమే కాకుండా కుట్రలు కుతంత్రాల మధ్య ఉన్నటువంటి అవకాశాలను కూడా కోల్పోయినామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. రాయలసీమలో తగినంత వర్షపాతం నమోదు కాదయ్యా, కాబట్టి కృష్ణా జలాలు మళ్లించాలి అని చెప్పి అనేక పోరాటాలు జరిగినాయి. అనేక పోరాటాల నేపథ్యంలోనే మన ప్రాంతంలో గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, లేకపోతే వెలుగొండ కావచ్చు, కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణ కోసం ఉద్దేశించినటువంటి రాజోలి రిజర్వాయర్ కావచ్చు, ఈ పోరాటాల నేపథ్యంలో నిర్మితమైతే ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులు 2018 నాటికి పూర్తయ్యి ఆయకట్టుకు నీళ్లు అందించాలా. ఇప్పుడు ఎక్కడున్నా 2024లో ఉన్నా కూడా గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, వెలుగొండ ప్రాజెక్టులు రెండో దశ పనులు కాదు కదా, మొదటి దశ పనులు కూడా పూర్తి కానటువంటి పరిస్థితి. ఎప్పుడో ఈ దేశానికి స్వాతంత్రం రాక పూర్వం ఉన్నటువంటి కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణ కోసం ఉద్దేశించినటువంటి రాజోలి జలరాశి ప్రాజెక్టులు ఇప్పటికీ నిర్మాణం పూర్తి కాక, అసలు నిర్మాణ దశ 2 సార్లు శంకుస్థాపన చేసినా కూడా ఇప్పటికీ నిర్మాణం పూర్తి చేసినటువంటి దాఖలాలు లేవు. ఒక పక్కేమో కృష్ణా జలాలలో నికర జలాలు కలిగినటువంటి కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణ కోసం ఒక్క ప్రాజెక్ట్ అంటే ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక్క సుంకేసుల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ తప్ప.
మన కడప జిల్లాలో 92,000 ఎకరాలు ఉంది. ఆయకట్టు స్థిరీకరణ కోసం రిజర్వాయర్ అనివార్యంగా కట్టాలని చెప్పి మొన్ననే చనిపోయినటువంటి వేణుగోపాల్ రెడ్డికి మనం ఘనంగా నివాళులు అర్పించాలా. పోరాటం చేశాడు చాలా వరకు రాజోలి జలరాశి కట్టాలని చెప్పి, దాన్ని కట్టలే. ఇక్కడేమో కాలువలు ఉన్నాయి, డైరెక్ట్ గా ఆయకట్టు నీళ్ళు అందించవచ్చు, కానీ ప్రాజెక్టు లేదు. అరా కొరగా గండికోటలో, లేకపోతే వామికొండ, సర్వరాయ సాగరు, లేకపోతే చిత్రావతి, పైడిపాలెం లాంటి బ్రహ్మం సాగర్, SR1, SR2 లాంటి ప్రాజెక్టులో నీళ్లుండా కూడా వినియోగించుకునే వెసులుబాటు ఇవాళ పంట కాలువల నిర్మాణం జరగలేదనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీళ్లున్నా వినియోగించుకోలేనటువంటి పంట కాలువలు లేవు, పంట కాలువలు ఉన్నటువంటి కేసీ కెనాల్కు ప్రాజెక్టు లేదు. పాలకులు ఏం నిద్రపోతా ఉన్నారా? పోనీ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలన్నా. కాబట్టి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిర్మాణపరమైనటువంటి అంశాల్లో, పూర్తి చేసేటువంటి అంశాల్లో పాలకులకు చిత్తశుద్ధి లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పైగా ఏమంటా ఉన్నా, ఈ ప్రాజెక్టులకు నికర జలాలు కేటాయించండి, రేపొద్దున ఈ ప్రాజెక్టులకు నీళ్లు లేవు కాబట్టి మీకు నీళ్లు వదులుకోవడానికి వీలు లేదని చెప్పి చెప్తే మేము ఇబ్బంది పడతామని అంటే, కృష్ణా వివాదాలపైన ఏర్పాటైనటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం కృష్ణా నీటిలో 2130 టీఎంసీలు 100 సంవత్సరాల్లో 75 సంవత్సరాలు గ్యారంటీగా నీళ్లు వస్తాయి. ఆ నీటిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 811 టీఎంసీలు, కర్ణాటకకు 734 టీఎంసీలు, మహారాష్ట్రకు 585 టీఎంసీలు బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం కేటాయించబడింది. రాష్ట్ర విభజన తర్వాత కూడా ఇవే విధానం అమలు చేయాలని చెప్పి ఆయా ప్రాజెక్టుల కింద కేటాయించిన నీటినే వాడుకోండి అని చెప్పి చెప్పింది. దాంతో పాటు ఈ ప్రాజెక్టుల పైన ఏవైతే కేటాయించబడ్డాయో అందులో మన రాయలసీమకు సంబంధించినటువంటి తుంగభద్ర మనకు జీవనాధారం. దాంట్లో నుంచే దాదాపు 120 టీఎంసీల నీళ్లు మనకు హెచ్ఎల్సీ ఎల్ఎల్సీ నుంచి రావాల్సి ఉంది. హెచ్ఎల్సీ ఎల్ఎల్సీ నుంచి రావాల్సినటువంటి చివరి ఆయకట్టు మైలవరం ఉత్తర కాలువ, దక్షిణ కాలువకు కమలాపురం నుంచి అటు నొస్తం వరకు రావాల్సినటువంటి నీళ్లు ఇవాళ రావట్లేదు అనడానికి కారణం అక్కడ కాలువల నిర్వహణ కావచ్చు, ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించినటువంటి లోపభూయిష్టమైన నిర్మాణం మనం చూసాం. మననే తుంగభద్ర గేట్లు కొట్టుకుపోయినటువంటి ఘటనలను మనం చూస్తా ఉన్నాం.
అంటే ప్రాజెక్టుల విషయంలో పాలక ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు, నిర్లక్ష్యం నిరంతరం వెంటాడుతా ఉందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. నీటి వివాదాలపై ఏర్పాటైనటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం వాటిని అమలు చేయండి అని ఒకవైపు చెబుతూనే 2000 సంవత్సరం వరకు అమలులో ఉంది కాబట్టి రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తే పూర్తి చేసిన ప్రాజెక్టులకు కనీసం నీళ్లు అడగడానికైనా హక్కు ఉంటుందని చెప్పి అనేక పోరాటాలు జరిగాయి. 2000 సంవత్సరం వరకు ఎవరు అధికారంలో ఉన్నారు? 94 నుంచి 2004 సంవత్సరం వరకు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వ్యవసాయమే దండగా అని చెప్పినటువంటి ఏకైక మొగోడు చంద్రబాబు నాయుడు. దాని పర్యవసానం ఇప్పటికీ రాయలసీమ నికర జలాలు హక్కుగా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. 2000 సంవత్సరం తర్వాత ఏర్పాటైనటువంటి నీటి వివాదాలపైన ఏర్పడినటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏం చెప్తా ఉంది? బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము ఈ నీటి కేటాయింపులు పోను, మిగిలిన వరద జలాలను వాడుకునే వెసులుబాటు దిగువ రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పింది. ఆ దిగువన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మిగులు జలాల ఆధారంగానే గాలేరు నగరి హంద్రీనీవా తెలుగుగంగా కట్టుకుంటున్నామని చెప్పి ఆయన వాతపూర్వకంగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి లెటర్ ఇచ్చాడు. ఆ ప్రాజెక్టులకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది? మిగులు జలాలను కూడా లెక్కగట్టి తిరిగి 2578 టీఎంసీలు ఉన్నాయని చెప్పి 100కి 65 సంవత్సరాలు గ్యారెంటీగా నీళ్లు వస్తాయని వాటిని కూడా మూడు రాష్ట్రాల మధ్య పంపిణీ చేశాడు. పంపిణీ చేసిన వాటిలో హంద్రీనీవా ఉందా? లేదు. గాలేరు నగరి ఉందా? లేదు. అంటే ఈ రెండు ప్రధానమైనటువంటి 10 లక్షల మందికి త్రాగునీరు, 3 లక్షల ఎకరాలకు నీళ్లు అందించేటటువంటి గాలేరు నగరి, 10 లక్షల మందికి త్రాగునీరు, లేకపోతే 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి హంద్రీనీవాకు నీళ్ళు ఇవ్వకపోతే రాయలసీమ మట్టి తిని బతుకుతారు. నీళ్లు కేటాయించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల పైన లేదా? అడగాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ గెజెట్ నోటిఫికేషన్ పోయే క్రమంలో చివరికి విధి లేక సుప్రీంకోర్టును ఆశ్రయించి గెజెట్ నోటిఫికేషన్ రాకుండా దాన్ని ప్రిజర్వ్లో పెట్టండి అని చెప్పి కోర్టును ఆశ్రయించారు. ఒకవైపు కోర్టు వివాదం నడుస్తా ఉంది. వివాదం నడుస్తా ఉండగానే ప్రభుత్వాన్ని ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో, బీజేపీ సర్కార్ ఏదైతే ఉందో, మీ ప్రభుత్వ వాదన చెప్పండి అయ్యా. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చింది కదా, గెజెట్ నోటిఫికేషన్ పైన వాళ్ళు కోర్టుకు పోయినారు, మీ వాదన వినిపించండి అని చెప్పి సుప్రీంకోర్టు నోటీస్ జారీ చేస్తే Brijesh Kumar tribunal as it is అమలు చేయండి సార్.
అని చెప్పి బీజేపీ ఇవాళ వ్రాతపూర్వకంగా అఫిడవిట్ దాఖలు చేసింది. అంటే రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలు వెనుకబాటుతనం, వీళ్ళ కరువు, వలసలు, ఆత్మహత్యలకు వీళ్ళకు పడట్లేదు, కనపడట్లేదు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడే రాయలసీమ మరణ శాసనానికి పునాది వేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతటితో ఆగిందా? కర్ణాటక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కర్ణాటక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఎగువ భద్ర ప్రాజెక్టుకు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కల్పించి ఆగ మేఘాల మీద బడ్జెట్లో నిధులు కేటాయిస్తావు. ఏ ప్రాతిపదికన కేటాయిస్తా ఉన్నావు అంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము. కర్ణాటక ఏం వాదిస్తా ఉంది? మా కేటాయించినటువంటి 734 టీఎంసీలు మేము ఒడిసి పట్టుకొని ఒక బేసిన్ నుంచి ఇంకొక బేసిన్కు తీసుకొని పోయిన తర్వాతనే, మేము వాడుకున్న తర్వాతనే కిందికి వదులుతామనేటువంటి వాదనను బలపరుస్తావా? ఆ విధంగా బలపరుస్తే తుంగభద్రలో ఒక చుక్క నీరు కిందికి వచ్చేటువంటి అవకాశమే లేదు. దాని పర్యవసానం తుంగభద్ర పైన ఆధారపడినటువంటి అనేక ప్రాజెక్టులు రాయలసీమ భవిష్యత్తే ప్రశ్నార్థకమైనటువంటి దానికి నువ్వు పునాది వేస్తావా, నాంది పలుకుతావా? అంతటితో ఆగలే బీజేపీ, అంతటితో ఆగలే. తెలంగాణ ఎన్నికలు వస్తే తెలంగాణ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆడ కూడా రాజకీయ లబ్ధి కోసం కృష్ణా జలాలు పునః సమీక్ష చేయాలి. అదేది బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు కేటాయించినటువంటి 811 టీఎంసీలను పునః సమీక్ష చేసి అడ్డగోలుగా అనుమతులు లేకుండా కడుతున్నటువంటి తెలంగాణ ఎత్తిపోతల పథకాలకు నీళ్లు కేటాయించాలని చెప్తా ఉంది. దానికి కూడా బీజేపీ ప్రభుత్వము కృష్ణా జలాల పునః సమీక్షకు గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చి అదే ఏ ట్రిబ్యునల్ అయితే రాయలసీమకు అన్యాయానికి ఒడిగట్టిందో అదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కు కట్టబెట్టింది. అదే జరిగితే ఏమవుతుంది? రేపు పొద్దున వితిన్ రాష్ట్రంలో గతంలో సర్దుబాటు చేయబడినటువంటి శ్రీశైలం కుడికాలుకు ఉన్నటువంటి 19 టీఎంసీలను కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇత్యాది అంశాలు ఒకవైపు నీటిపైన హక్కు కావాలి, నీటి కేటాయింపులు జరగాలి, చట్టబద్ధత కల్పించాలి, కనీసము రాష్ట్రానికి కేటాయించబడినటువంటి నీటిలో అయినా సర్దుబాటు జరగాలి అని చెప్పి ఒకవైపు పోరాటం చేస్తా ఉంటే ఉన్నటువంటి నీళ్లను కూడా ఎగ్గొట్టేటువంటి ప్రయత్నానికి బీజేపీ ఆజ్యం పోస్తా ఉంది. ఒక్క నీటి వివాదాలకే కాదు, ఇవాళ మన రాష్ట్ర విభజన సందర్భంగా అనేక విభజన చట్టాలు చేసింది. రాష్ట్ర విభజనకు ముందు అనేక పోరాటాలు జరిగాయి. మన కడప జిల్లా ఉక్కు పరిశ్రమ కూడా ఆ కోవకు సంబంధించినటువంటిదే. విభజన సందర్భంగా అనేక పోరాటాల నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీకి నివేదికలు వచ్చిన తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర రాజధాని ఏర్పాటు అనేటువంటి అంశం వచ్చేటప్పటికీ శివరామకృష్ణ కమిటీ ఒకటి సూచన చేసింది. ఈ అన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఈ ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా ఇప్పుడు ఏర్పాటయ్యేటువంటి ఆంధ్రప్రదేశ్లో అయినా రాయలసీమను ఏమాత్రము నిర్లక్ష్యం చేసినా, వివక్షత చూపినా, లేకపోతే రేపొద్దున తెలంగాణ తరహాలోనే పోరాటం స్టార్ట్ అవుతుంది, అక్కడ అస్తిత్వ ఉద్యమం మొదలవుతుంది అనేటువంటి హెచ్చరిక చేసింది. అయినా కూడా ఇవన్నీ లెక్క చేయకుండా శివరామకృష్ణ రిపోర్టు బట్టబయలు చేయకముందే ఆగ మేఘాల మీద చంద్రబాబు నాయుడు రాష్ట్ర రాజధాని ప్రకటించేసినాడు. ప్రకటిస్తూ కొన్ని అంశాలు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విభజన చట్టంలో పొందుపరిచినటువంటి ఏవైతే ఉన్నాయో రాష్ట్రానికి ప్రత్యేక హోదా, వెనుకబడినటువంటి రాయలసీమ ఉత్తరాంధ్రులకు ప్రత్యేక ప్యాకేజీ, కడపలో ఉక్కు పరిశ్రమ, విద్యా వైద్య సంస్థల ఏర్పాటు, నీటిపారుదల ప్రాజెక్టులకు అయ్యేటటువంటి నిధుల పోగు, లేకపోతే రాజధాని నిర్మాణము ఇత్యాది అంశాలకు సంబంధించినటువంటి చాలా అంశాలు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాలు ఒక భాగం అయితే, రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా చాలా వాగ్దానాలు చేశారు. విభజన చట్టంలో అది విభజన సందర్భంగా రాష్ట్ర రాజధాని ప్రకటన సందర్భంగా అనేక జిల్లాల వారీగా అందులో హార్టికల్చర్ హబ్బులు కావచ్చు, లేకపోతే మూతపడ్డ పరిశ్రమల పునరుద్ధరణ కావచ్చు, లేకపోతే అపరేల్ పార్క్ అంట, టెక్స్టైల్ పార్క్ అంట, రకరకాలైనటువంటి ఫ్యాక్టరీలన్నీ సంస్థలన్నీ ప్రకటించారు. అందులో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమకు సంబంధించి 2007లో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశాడు. శంకుస్థాపన చేసిన తర్వాత గాలి జనార్దన్ రెడ్డి అనేటువంటి ఒక దుర్మార్గుడు దాన్ని అన్ని విధాలా అడ్డం పెట్టుకొని ఫ్యాక్టరీ కట్టకుండానే మొత్తం బయ్యారం గనులన్నీ కూడా, ఓబులాపురం మైనింగ్ గనులన్నీ కూడా కొల్లగొట్టి అమ్ముకొని సొమ్ము చేసుకున్నాడు. దాని పర్యవసానం తర్వాత దాన్ని రద్దు చేసి ప్రభుత్వమే సేల్ ఆధ్వర్యంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పి పెద్ద పోరాటాలు జరిగినాయి. పోరాటాలు జరిగిన నేపథ్యంలోనే తర్వాత యూపీఏ ప్రభుత్వము దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే, సెయిల్ ఆధ్వర్యంలోనే పరిశ్రమ ఏర్పాటుకు విభజన చట్టంలో కూడా పొందుపరిచింది. కానీ ఇప్పటికీ కూడా పరిశ్రమ ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు లేవు. ముఖ్యమంత్రులు వస్తా ఉన్నారు, ఇంకా 6 నెలల్లో దిగిపోతారనంగా శిలాఫలకం వేయడం, దిగిపోవడం. అందులో చంద్రబాబు నాయుడు అంతకుముందు వేసినటువంటి శిలాఫలకం కావచ్చు, మన జగన్మోహన్ రెడ్డి ఒకే పరిశ్రమకు 2 సార్లు శంకుస్థాపన చేసినటువంటి విషయం కావచ్చు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళా అధికారంలోకి వచ్చాడు. చూడాలి ఏం చేస్తాడో, మరి పరిశ్రమ ఏర్పాటు చేస్తాడో, ఏర్పాటు చేయకపోతే ఏం చేయాలనేటువంటి ఒక దిశానిర్దేశం కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ ప్రాంతంలో లభ్యమయ్యేటువంటి ఖనిజ నిక్షేపాల ఆధారితంగా ప్రొద్దుటూరు పాల కేంద్రం మూతపడింది, ఆ చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీ మూతపడింది. లేకపోతే అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో, ఇందాక చెప్పాడు, ప్రభుత్వ రంగంలో రాయలసీమలో పట్టమని 10 మందికి ఉద్యోగాలు కల్పించే ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ కూడా పెట్టలేదు. ప్రాజెక్టులు పూర్తి చేయకుండా, పరిశ్రమలు పెట్టకుండా ఈ ప్రాంతం అభివృద్ధి అంటే అసాధ్యము. పైగా ఏమి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ ఒకే వర్గానికి సంబంధించి మొత్తం ఏ ప్రభుత్వం వచ్చే ఆ ప్రభుత్వము అడ్డగోలుగా ఫ్రీ హోల్డ్ చేసి కొల్లగొట్టేటువంటి అంశాలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఈ ప్రాంతం వెనుకబాటు పోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ప్రాజెక్టుల పూర్తి కోసం, పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రతి ఒక్కరికి భూమి కావాలి, ఉపాధి కావాలి, సమగ్ర అభివృద్ధి సాధనే లక్ష్యంగా రానున్నటువంటి రోజులలో ఒక దీర్ఘకాలిక పోరాట కార్యాచరణ రూపొందించుకోవడం ద్వారానే, పాలక ప్రభుత్వాలపైన నిరంతరం ఒత్తిడి చేయడం ద్వారానే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి, మన ప్రాంతం మిగతా ప్రాంతాలతో అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.